మనం కాకినాడ వస్తున్నామని యూట్యూబ్లో షార్ట్ అయితే పెట్టాం కదా, మనకి కాకినాడ నుంచి యానాం నుంచి అయితే ఆర్డర్లు అయితే వచ్చినాయండి. కాకినాడకి యానానికి మనకు వచ్చిన ఆర్డర్లకి బాటిల్ అయితే రెడీ చేద్దాం. ఇప్పుడు ఆ ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. మీకు ఎవరికైనా కావాల్సిన ఒరిజినల్ అండి, పక్కా ఒరిజినల్ పల్లీల నూనె, ఒరిజినల్ నువ్వుపప్పు నూనె, ఒరిజినల్ పక్కా ఒరిజినల్ అండి, 100% ప్యూర్. ఎవరికి కావాల్సినా కూడా చెప్పండి.
ఇప్పుడైతే మనం నువ్వుపప్పు నూనె పార్సిల్ అయితే చేద్దాం. ఆయిల్ అయితే మంచి కమ్మట వాసన అయితే వస్తుందండి ఆయిల్. ఇప్పుడు కాకినాడకి యానానికి నేను ఇప్పుడైతే నువ్వుల నూనె అయితే పార్సిల్ చేస్తున్నాను. తర్వాత అయితే వేరుశనగ నూనె అయితే పార్సిల్ చేస్తాను. తర్వాత తెలగపిండి కేక్ ఉంటుంది కదా, గానుగ నూనె కేకు, నువ్వుపప్పు కేకు, అదైతే పార్సిల్ చేస్తాను. ఈ మూడు చేసి మనం యానాం అయితే పట్టుకెళ్ళి పార్సిల్ అయితే ఇస్తాం. యానాం కాకినాడ. మీకు ఆ ప్రాసెస్ అంతా చూపిస్తాను చూడండి. పార్సిల్ ప్రాసెస్ అలాగే పట్టుకెళ్ళే ప్రాసెస్, అక్కడ యానాం అవన్నీ కూడా చూపిస్తాను చూడండి. మనం ఈ ప్రాసెస్ అంతా కూడా చూపిస్తాను క్లియర్గా అయితే చూడండి. మొత్తం మనం అట్టుకెళ్ళి ఇది అక్కడ యానాం కూడా చూపిస్తాను మీకు, యానాం ఊరు ఇవన్నీ కూడా చూపిస్తాను. మనం వెళ్ళే జర్నీ అన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఆయిల్ వేసేటప్పుడు అయితే మంచి కమ్మ భలే ఉన్నదండి. గానుగ నూనె ఆడించేటప్పుడు కానీ ఆయిల్ చూస్తే కానీ భలే స్మెల్ అయితే బాగుంటుంది.
మనం డోర్ డెలివరీ చేస్తా ఉన్నాను కదా, ఆర్డర్లు అయితే వచ్చినాయండి కాకినాడ నుంచి యానాం నుంచి. రేపైతే ఈవేళ అయితే వచ్చేసినాయి మాట ఆర్డర్లు. వీడియో పెట్టిన తర్వాత వెంటనే చాలా ఆర్డర్లు అయితే వచ్చినాయి. ఇప్పుడైతే నేను పార్సిల్ అయితే రెడీ చేస్తాను అన్నమాట బాటిల్. ఇంకా రేపైతే రిలీజ్, రేపైతే అటుకెళ్ళిస్తాను.
ఇంకో విషయం ఏంటంటే మే స్టార్ట్ అయిన వెంటనే కూడా నేను ఈ గానుగ నూనెతో అయితే ఆవకాయ అయితే పెట్టానండి. వీడియో అయితే ఇంకా రిలీజ్ చేయలేదు, అంటే ఖాళీ లేక వీడియో అయితే రిలీజ్ చేయలేదు. ఆవకాయ అంటే ఏప్రిల్లో పెట్టలేదు, మే ఎంట్రన్స్ అయిన తర్వాత మే జరిగిన 2-3 రోజుల్లో ఆవకాయ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆవకాయ పెట్టాను, కొంత ఇంట్లోకి పెట్టాను, అలాగే అమ్మడానికి కూడా పెట్టాను. గానుగ నూనెతో పక్కా ఒరిజినల్ గానుగ నూనెతో అయితే పెట్టాను. ఆ ప్రాసెస్ కూడా వీడియో పెడతాను, అది కూడా చూపిస్తాను మీకు. గానుగ నూనెతో పెట్టిన భలే ఉంటాయండి ఆవకాయ. వేరుశనగ నూనె కానీ గానుగ నూనె కానీ పికిల్స్ ఏ అయినా సరే ఆవకాయకి ఒరిజినల్ ఆయిల్ అయితే ఉండాలి. ఒరిజినల్ ఆయిల్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడైతే మనకి ఒరిజినల్ ఆయిల్ ఉంది కాబట్టి నేనైతే ఆవకాయ అయితే పెట్టాను.
ఇంకా వేరుశనగ అయితే కావాలి,
ఆ వీడియో పెడతాను, ఇంట్లో పెట్టింది అలాగే అమ్మడానికి పెట్టింది కూడా పెడతాను, చూపిస్తాను.
వేరుశనగ అయితే ఇంకా కావాలండి. వేరుశనగ అయితే మడ్డి దిగుతుంది, అది 4 రోజులు అయిపోయింది. ఈవేళ అయితే దాన్ని తీసి బాటిల్ అయితే రెడీ చేస్తాను.
మనం కాకినాడ వస్తానని వీడియో పెట్టాను కదండి షార్ట్. ఆ వీడియో పెట్టిన వెంటనే కూడా మనకి కాల్స్ అయితే వచ్చినాయండి. కాల్స్ వచ్చి నాకు కావాలంటే రేపు తీసుకురండి అని ఆర్డర్లు అయితే ఇచ్చారన్నమాట. బాటిల్ అయితే రెడీ చేస్తాను. ఇది ఇంకా వేరుశెనగ కూడా అడిగారు, వేరుశెనగ అయితే తక్కువ వచ్చింది. ఇప్పుడు వేరుశెనగ మడ్డి దిగిపోయింది. ఇది తీసి ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను.
వేరుశనగ ఆయిల్ అయితే ఇదండి తెచ్చేది. మనం 50 కేజీల ఆయిల్ ఏమంటది, 50 కేజీలు ఆడితే అంత ఆయిల్ అయితే వచ్చింది. అంతే 18 కేజీలు అలా వస్తుందండి అంతే ఆయిల్ 50 కేజీలు ఆడితే. ఆయిల్ అయితే మంచి ఎక్సలెంట్గా ఉందండి. ఒరిజినల్ ఆయిల్ ఎప్పుడైనా ఒరిజినల్ అండి, అది చాలా బాగుంటుంది.
మళ్ళీ సరిపోతుంది, వెళ్ళి వెళ్ళి
అలాగే నేను ఇంకో విషయం కూడా చెప్పాలి మీకు. మీకు పల్లీల ఆయిలు, అలాగే కుసుమ ఆయిలు, ఆవాల ఆయిలు, పొద్దుతిరుగుడు పువ్వు, అదే సన్ఫ్లవర్ అంటున్నాం కదా, సన్ఫ్లవర్ ఆయిలు, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఆ ఆయిల్ ఎంత వస్తుంది అనేది కూడా చెప్తాను మీకు. సన్ఫ్లవర్ ఇప్పుడు మనం కొనేస్తున్నాం లీటర్ వచ్చి 150 రూపాయలకి అయితే కొంటున్నాం సన్ఫ్లవర్. కానీ ఒరిజినల్ అయితే అలా ఉండదండి. ఒరిజినల్ సన్ఫ్లవర్ అయితే మనకు 450 అలాగైతే పడుతుంది. మీకు అది కూడా ప్రాసెస్ అయితే చూపిస్తాను, అది ఎలా పడుతుంది అనేది. మనం ఇప్పుడు ఆడే ఆయిల్కి మనం ఆడించే ఆయిల్కి అలా సంబంధం అయితే ఉండదు. సన్ఫ్లవరు అంటే నాకు తెలుసు, సన్ఫ్లవర్ కనుక మనం ఆడితే కనుక అసలు అయితే వెళ్దాం. ఎందుకంటే బయట ఏమో 150 రూపాయల ప్యాకెట్, మనం ఆడితే కనుక అది 450 రూపాయలు అయితే పడుతుంది. అది ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఈ ఆయిల్ అయితే చూడండి, వేరుశనగ ఆయిల్ చాలా బాగుంది. ప్రతి ఆయిల్ కూడా చూపిస్తాను. అలాగే మీకు బాదం పప్పుతో ఆయిల్ కూడా చూపిస్తానండి. బాదం పప్పు ఆయిల్ కూడా మనం అన్నీ కూడా పెడతాం. ఆయిల్స్ అనేది ప్రతిదీ కూడా పెడతాం. మీకు ఏ ఆయిల్ కావాల్సినా కూడా చెప్పొచ్చు. నేను అయితే ముందు ఆర్డర్లు తీసుకుని అయితే మొత్తం అన్నీ కూడా సప్లై అయితే చేస్తాను ప్రతి ఆయిల్. మనకి ఈ సీడ్స్ తక్కువ దొరికినాయి అనుకోండి, తక్కువగా అయితే ఇస్తాను. మనకి సీడ్స్ అనేది చాలా రేట్లో ఉంటున్నాయి. అలాగే నువ్వుపప్పు ఆయిల్, నువ్వుపప్పు సీడ్స్ ఏమన్నా మనకి తక్కువ దొరికినాయి అనుకోండి, మంచి మంచి పప్పు అయితే కావాలన్నమాట, ఒరిజినల్. ఆ పప్పులు అంటే చాలా రకాలు ఉన్నాయి, కానీ ఒరిజినల్ పప్పు కావాలి. నువ్వుపప్పు ఒరిజినల్ మన సైడ్ పప్పు అయితేనే బాగుంటుంది అన్నమాట. ఇంకా వేరే దిక్కులనైతే అంత బాగోదు. మన గుంటూరు ఇటు సైడు, విజయవాడ ఇటు సైడ్ మన అయితే బాగుంటాయి పప్పు. అందుకనే నేను ఆ రేట్ ఎక్కువ పెట్టి అయితే కొనవచ్చు వస్తుంది. అది తక్కువ, ఇంకా తక్కువ పడ్డది అనుకోండి, మనకి ఆయిల్ కూడా తగ్గించి అయితే ఇస్తాను. ఎందుకంటే మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పండి, ఒరిజినల్ అయితే ఇస్తాను. ఎవరికి కావాల్సినా ఏదైనా సరే పక్కా ఒరిజినల్ అయితే ఇస్తాను, ఆయిల్ అనేది ఏదైనా సరే.
మీకు ఫోన్ నెంబర్ అయితే పెడతాను దీంట్లో, మీకు ఎవరికన్నా ఆర్డర్లు కావాల్సిన చెప్పండి, ఎవరికైనా సరే నేనైతే డోర్ డెలివరీ అయితే చేస్తాను. అలాగే కొరియర్ అయితే దూరం అయితే కొరియర్ అయితే చేస్తాను. ఎంత దూరమైనా మనం అయితే కర్ణాటక నుంచి కేరళ వరకు కూడా పంపుతున్నామండి ప్రతిదీని. హైదరాబాదు, విజయవాడ. ఇంకో విషయం అండి, మనకి ట్రాన్స్పోర్ట్ అయితే విజయవాడ, హైదరాబాదు, గుంటూరు, తిరుపతి ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ కేజీకి వచ్చి 50 రూపాయలు పడుతుందండి. మనకైతే వాళ్ళ ఓనర్తో అయితే మాట్లాడాను, డిటిడిసి ఓనర్ తోటి మనకైతే తగ్గించారన్నమాట. కేజీకి వచ్చి 50 రూపాయలు పడుతుంది అన్నారు. అలాగే కర్ణాటక కూడా తగ్గించారండి. కర్ణాటక కూడా 130 రూపాయలు అయితే పడుతుంది అన్నారు కేజీకి వచ్చి. కర్ణాటక ఇంతకుముందు 200 అనేవారు, కర్ణాటక కూడా తగ్గించారు. 130 రూపాయలు అయితే డిటిడిసి కేజీకి వచ్చి పడుతుంది. మనకి ఇంకా హైదరాబాద్, గుంటూరు, విజయవాడ ఇవన్నీ కూడా మనకి తిరుపతి ఇవన్నీ కూడా 50 రూపాయలే పడుతుంది కేజీకి వచ్చి ఈ కొరియర్.
కదా నువ్వుల నూనె.
మీకు ఎవరికి కావాల్సిన చెప్పండి, డోర్ డెలివరీ అయితే చేస్తాను. అలాగే దూరం అయితే కొరియర్ అయితే చేస్తాను. మంచి క్వాలిటీ ఆయిల్ అండి ఏదైనా సరే. అలాగే మీకు కొరియర్ కూడా మీ ఇంటికి అయితే వచ్చేస్తాయి.
కాకినాడకి అయితే పార్సిల్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా కాకినాడలో డోర్ డెలివరీ చేసేయడమే. కాకినాడ యానాం రెండు దిక్కుల్ని డోర్ డెలివరీ చేయడమే.
ఇప్పుడైతే తెలగపిండి ప్రాసెస్ అయితే చూపిస్తాను. తెలగపిండి ప్రాసెస్ అయితే చూడండి.
ఒక 5 కేజీలు మొత్తం కేజీ కేజీ తెల్లపిండి అయితే అడిగారండి. ఒక 5 కేజీలు తెల్లపిండి అయితే చూస్తున్నాను అనమాట. కాకినాడ యానాం రేపు వెళ్తున్నాం కదా కాకినాడ యానాం, అందుకని 5 కేజీలు తెల్లపిండి అయితే ఆర్డర్ వచ్చింది. మొత్తం అన్ని దిక్కులకి 5 కేజీలు తెల్లపిండి అయితే చూస్తున్నాను.
కాటా అయితే మన ఇంట్లో పాత కాటా ఉందండి, ఇదివరకు ఎప్పుడుదో ఆ కాటా అయితే తీసాం. ఇప్పుడైతే ఉపయోగపడుతుంది మనకి కాటా. కాటా అయితే కొనాలి తర్వాత. మనకి ఏదో సెకండ్ హ్యాండ్ అయితే ఉందని చెప్పారు ఎక్కడో, వెళ్తే అది బాగా తుప్పట్టేసింది.
సమానంగా అర కేజీ
కాటా ఒకటి తీసుకోవాలి. ఈ తెలగపిండి అవి మాత్రం కేజీ మీద అయితే ఎక్కువే చూస్తానండి. కిందకి దిగేదాకా ఉంచుతాను. అది కేజీ మీద అయితే ఎక్కువే ఉంటుంది.
కేజీ మీద అయితే ఎక్కువే ఉంటుందండి లైట్గా.
తెలగపిండి అయితే చాలామంది అయితే అడుగుతున్నారండి. తెలగపిండి సేల్స్ అయితే బాగుంది. అంటే తెలగపిండి బయట వచ్చి కేజీ వచ్చి 100 రూపాయలు అలాగ అమ్ముతున్నారు బయట. కానీ నేను మన ఆయిల్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా నేను తక్కువ రేటుకి అయితే ఇస్తున్నానండి. కేజీ వచ్చి 60 రూపాయలకి ఇస్తున్నాను తెలగపిండి.
యానానికి 4 కేజీలు, కాకినాడకి 1 కేజీ పార్సిల్ అయితే ఉన్నాయి ఇప్పుడు. ఇది యానం ఊరైతే చూపిస్తానండి కొంతవరకు. మన పాత వీడియోల్లో ఉంటాయి, మార్కెట్ వీడియోల్లో ఉంటాయి, ఇప్పుడు కూడా చూపిస్తాను మీకు. అలాగే యానంలో పెట్రోల్ రేట్ కూడా చెప్తానండి. పెట్రోల్ రేట్ ఎలాగ ఉందనేది కూడా అది కూడా చూపిస్తాను మీకు. ఎలాగ మనం పెట్రోల్ కొట్టిస్తాం, కొట్టించినప్పుడు ఆ రేట్ ఎలాగ ఉందనేది కూడా చెప్తాను. యానంలో పెట్రోల్ బయటకి దానికి చాలా అయితే తేడా ఉంటుంది. ఆ తేడా ఎంత ఉన్నది అనేది కూడా చూద్దరిగిన మీరు. అది 2 కేజీలు పార్సిల్ అయితే చేస్తున్నాను. ఒకటైతే 1 కేజీ, కనమై 2 కేజీలు అయితే పార్సిల్ ఉన్నాయి. అది పెద్ద కాటా, ఎలడపు కాటా అయితే ఎంచక్కా బాగుంటుంది. ఎలక్ట్రికల్ కాటాలు ఉంటాయి కదండి, ఆ కాటాలు అయితే బాగుంటాయి అన్నమాట. ఆ కాటా అయితే తీసుకుంటాను తర్వాత. ఇప్పుడైతే ప్రెషింగ్ మిషన్ అయితే తీసుకున్నానండి నేను. అది మనకి అది చాలా అవసరం అన్నమాట. అది లేక చాలా తెలగపిండి అయితే కవర్లో కట్టి ముళ్ళు వేస్తున్నాం. ఇప్పుడు అలా కాకుండా ఇది ప్రెషింగ్ మిషన్ తీసుకున్నాను. వీటికన్నానే ప్రెషింగ్ మిషన్ ఉన్నాయి. వీటికన్నా అయితే కవర్లకి వాటికి ప్యాకింగ్కి లీటర్ నూనె, నువ్వుల నూనె లీటర్ బాటిల్కి ప్యాకింగ్కి అయితే పనిచేస్తుంది.
ఈ 2 కేజీలు వీటిని అయితే
ఇదైతే అది కూడా ప్రెషింగ్, ఇదిగో మనం తీసుకున్నాను అనమాట. ఇది ప్రెషింగ్ 2000 అయితే పడ్డది మనకి. ప్రెషింగ్ ఇంకా చిన్నవి ఉన్నాయి కానీ మనకి తర్వాత ఫ్యూచర్ కోసం అయితే తీసుకున్నాను. అలాగే లీటర్ బాటిల్ కూడా ప్యాకింగ్ చేయడానికి కానీ ఎలాంటిది అయితే పొడవకుండా తీసుకున్నాను ఎక్కువ. అది ఏంటంటే తర్వాత మనం కారం పసుపు ఇవన్నీ పెడతాం కదా ప్యాకింగ్, అప్పుడు అందుకని ఉపయోగపడుతుందని ముందుగానే పెద్దదైతే తీసుకున్నాను. కారం అవి పెడతాం కదా తర్వాత వాటి వల్ల. అలాగే తర్వాత పికిల్స్ అయితే పెడతాం. పికిల్స్ కూడా తర్వాత తర్వాత పికిల్స్ కూడా పెడతాం. ఈ సంవత్సరం పెడదాం అనుకున్నాను కానీ ఫస్ట్ సంవత్సరం కదా, నూనె మనకి ఇన్నాళ్ళు నూనె కోసమే, ఒరిజినల్ నూనె కోసమే వెయిటింగ్ అయితే చేశానండి. ఇంకా ఒరిజినల్ నూనె మన దగ్గరే ఉంది కాబట్టి ఇప్పుడు ఆ నూనెకి సంబంధించినవి అవి అన్నీ కూడా ఒకటి ఒకటి లైన్గా అయితే పెట్టుకొద్దాం. ఒకసారి అవ్వదు కాబట్టి. ప్యాకింగ్ అయితే బాగుందండి, ప్యాకింగ్ అయితే బాగా అవుతుంది మిషన్ అయితే.
కేజీ కదా ఇది అయితే పార్సిల్ అండి. కాకినాడ యానాం రెండు దిక్కుల్ని ఇవ్వాలి. రేపు పొద్దుటే మనం ప్రయాణం. ఆయిల్ అయితే ప్యాక్ చేసానండి, అన్నీ రెడీ అయిపోయినాయి. తెలగపిండి కూడా ప్యాకింగ్ రెడీ.
కింద పైన
3, 4, 11, 12, 13, 14, 13, 16, 17, 18, 9,
ఇవి అక్కడ మామూలుగా వేసానండి. ఇందులో ప్యాకింగ్ చేసుకుని పట్టుకెళ్ళిపోతాను.
21, 22, 23, 24.
అక్కడ పనిచేటప్పుడు అయితే అందరికీ ఇస్తాను.
వద్దు, అక్కడ చెమ్మైపోయింది ఆడతారు. అమ్మా అమ్మా చేతనవేంటి కోడిగుడ్డు. పెద్దమ్మా.
ఇది కాకినాడ డాక్టర్ గారి కింద 5 లీటర్ల నువ్వుల నూనె, నువ్వు పప్పు నూనె అనమాట. 1 కేజీ తెలగపిండి. ఈ పెద్ద ప్యాకింగ్లు అయితే ఇయ్యనండి. కనమాయన్నీ కూడా సింగిల్ సింగిలే. ఇదైతే యానాం రావు గారికి 3-4 లీటర్ల వేరుశనగ నూనె, 4 లీటర్లు ఏమో నువ్వుల నూనె, 4 కేజీలు ఏమో తెలగపిండి. ఈ పార్సిల్ యానాం అండి ఇది. ఇదైతే కాకినాడ. ఈ కనమాయన్నీ కూడా రెండేసి రెండేసి సెపరేట్గా అండి. అన్నీ కూడా రెండేసి రెండేసి ఇచ్చేయటమే. డోర్ డెలివరీ. ఇప్పుడు ఒక క్లాస్ చెప్పండి.
మరి అమ్మా
ఇది చేప అండి. గట్టికేసావు కదా కింద. ఇవే యానాం అయితే వచ్చామండి మనం. ఇప్పుడు యానంలో 2 పార్సల్ ఉన్నాయి. యానం 2 పార్సల్ ఇచ్చేసి అప్పుడు కాకినాడ వెళ్తాం.
మనం చూస్తున్నదంతా కూడా యానాం సెంటర్ అండి. ఇది దాటిన తర్వాత యానాం సెంటర్. ఇదంతా సెంటర్ అంతా కూడా బాగుంటుందండి. ఇవన్నీ కూడా బ్రాండ్ షాపులు అవి ఉంటుంది. సాయంత్రం అయితే మాత్రం కలకలలాడుతూ ఉంటుంది బాగా.
మీకు యానాన్ని బ్రాందీ షాపులు ఉంటాయి కదా, మన బ్రాందీ షాపులు అయితే యానాన్ని మందు రేట్లు ఎలాగా అంటే అనేది మన వీడియో అయితే పెట్టానండి. మన దాంట్లోనే మన ఛానల్ అయితే ఉంటుంది అన్నమాట. యానంలో మందు రేట్లు ఏంటి, ఎంత ఎంత పడుతుంది, ఏమేమి బ్రాండ్స్ దొరుకుతాయి అనేది కూడా మన ఛానల్ అయితే చూసుకోవచ్చు.
రెండు వీడియోలు ఉంటాయి మన యానాం మందు రేట్లు ఎంత ఏంటి అనేది మన ఛానల్లో రెండు వీడియోలు ఉంటాయండి. ఇంకో వీలైతే ఈ లోపల మళ్ళీ ఇంకో వీడియో అయితే తీస్తాను.
మనం కూడా ఇలాగే వెళ్ళాలి, యానం ఊర్లోకి వెళ్ళాలి. మేఘం అయితే ఉందండి ఫుల్గా. మేఘం చూస్తున్నారా? మేఘం అయితే ఉంది. యానంలో పెట్రోల్ రేట్లు కూడా చెప్తాను మీకు, పెట్రోల్ రేట్ ఎంత ఉన్నది ఏంటి అనేది కూడా. పెట్రోల్ దగ్గరికి వెళ్తే పెట్రోల్ అయితే టైం పడుతుంది అన్నాడు. అన్నీ కూడా పెట్రోల్ బంకులే ఉంటాయి. మనం ఇది కూడా పెట్రోలే. మనం ఇప్పుడు పార్సిల్ అయితే ఇచ్చేసి రెండు దిక్కులను అప్పుడైతే టైం సరిపోద్ది మనకి. ఇంకా ట్యాంకర్ లోడ్ అవుతుంది. ఇక్కడ ఎక్కడ అన్నారు ఆయన.
పూలకోట దగ్గర అన్నాడు. అయితే యానాం కొత్త బస్ స్టాండ్ దగ్గర అయితే చెప్పారు, పూలకొట్ట అని చెప్పారు. మన అడ్రస్ దగ్గరికి వచ్చాం, వచ్చారన్నమాట. వచ్చి మనకి ఇప్పుడు తీసుకెళ్తాం. సరిపోతుందండి, ఇందులో సరిపోద్ది, సరిపోద్దండి sir. Okay sir, okay, thanks. అయితే మొత్తం 3840 రూపాయలు అయితే అయింది. నేను దూరం నుంచి వచ్చానని 200 రూపాయలు పెట్రోల్కి అయితే ఇచ్చారు. అంటే ఆయనకి టీటీసీ పోసినా ఆ డబ్బులు అయితే సరిపోతుంది అనమాట. నాకైతే 200 పెట్రోల్కి అయితే ఇచ్చారు, వద్దన్నా సరే ఇచ్చారు అన్నమాట ఆయన. ఓకేనండి, నేనైతే హ్యాపీ. ఇప్పుడైతే మనం పెట్రోల్ అయితే కొట్టిద్దామండి. పెట్రోల్ వచ్చి మీరు రేట్లు అయితే చూడొచ్చు, దాంట్లో డిస్ప్లేలో చూపిస్తాను. 96 రూపాయల 90 పైసలు 91 పైసలు అయితే ఉంది పెట్రోల్ రేటు యానంలో. మరి బయట ఎంత ఉందంటే యానంలోనండి పెట్రోల్ వచ్చి 96 రూపాయల 91 పైసలు లీటర్ వచ్చి. ఇప్పుడైతే మనం 1000 రూపాయలు కొట్టించాం, 1050 కొట్టించాం, ఇంకా కొట్టించాలి, ఫుల్ ట్యాంక్ చేస్తాను ఇప్పుడు నేను. పెట్రోల్ అయితే కొట్టించేసాం. ఇప్పుడైతే మనం కాకినాడ వెళ్ళి పార్సిల్ అయితే ఇచ్చేద్దాం. ఓకేనండి, కాకినాడ సిటీ కూడా కొంచెం అయితే చూపిస్తాను. వీరభద్రం గారు అయితే యానం వీరభద్రం గారు అయితే ప్యాకింగ్ అయితే ఇచ్చాను కదా, నాకైతే ఎక్స్ట్రా అయితే 200 అయితే ఇచ్చారు. పెట్రోల్ ఛార్జ్ అయితే దూరం నుంచి వచ్చారు, తెచ్చినందుకు thanks అని పెట్రోల్ ఛార్జ్ అయితే 200 అయితే ఎక్స్ట్రా ఇచ్చారు. నేనైతే వద్దని చెప్పాను, ఆయన తీసుకోమన్నారు. ఓకే, హ్యాపీ అయితే నాకు, ఎందుకంటే మనం చాలా దూరం నుంచి అయితే వస్తాం కదా కాకినాడ దూరం నుంచి, పెట్రోల్ అయితే పని అయింది. ఇప్పుడైతే మనం కాకినాడ వెళ్ళి కనుమ పార్సిల్ అన్ని కూడా ఇచ్చేద్దాం, డోర్ డెలివరీ అయితే చేద్దాం. కాకినాడ వెళ్ళినాక మీకు అక్కడ చూపిస్తాను. ఇప్పుడైతే మనం కాకినాడ అయితే వచ్చామండి. కాకినాడ ఇంకా 2 కిలోమీటర్లు. అంటే ఎందుకు లేట్ అయిందంటే ఒక అరగంట అయితే లేట్ అయిందండి. ఎందుకు అంటే తాళరేవు దగ్గర, తాళరేవు అవతల అయితే బండి అయితే ఆగిపోయింది అనమాట. అలా ఇంటర్ ఎగ్జామ్ అంటే ఈవేళ ఇంటర్ ఎగ్జామ్స్ అయితే తీసుకెళ్తున్నానంట. టైం అయితే పెట్రోల్ అయిపోయి బండి ఆగిపోయింది అనమాట. వాళ్ళు అయినా స్కూటీ అది బండి తోయమన్నారు. వాళ్ళు బండి తోయమంటే పాప వాళ్ళ అన్నయ్యనే బండి తోయమంటే బండి తోసాను, కానీ నా వల్ల అయితే అవ్వట్లేదు. వాళ్ళు వేసి తనినా కానీ వెళ్ళలేదు. అబ్బాయి అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటాడు. ఇంకా ఎప్పుడు ఏం చేయనంటే నా బండి అయితే ఆ అబ్బాయికి ఇచ్చేసి నేను ఆ స్కూటీ అయితే నేను పట్టుకున్నాను. ఆ అబ్బాయి తోసాడు. ఆ కాలేజీ దాకా తీసుకెళ్లి తాళరేవు ఊర్లో లోపల
మనం సంత అయితే తీసాం కదా తాళ్ళరేవు, ఆ లోపలికి వెళ్ళాలన్నమాట. స్కూలు కాలేజీ అనుకుంటా, అక్కడికైతే తీసుకెళ్ళి అనమాట. అందుకైతే ఒక అరగంట అయితే లేట్ అయింది. అది ఎగ్జామ్ టైం అయిపోతుంది అనమాట. అందుకని అది అక్కడ ఆ పాపను అయితే అక్కడ పేమెంట్ వేసి వాళ్ళ అన్నయ్య నేను అక్కడ పెట్రోల్ ఉంది అక్కడ కాలేజీ పక్కన పెట్రోల్ అయితే వేయించుకున్నాడు. ఇంకా అప్పటి నుంచి అక్కడ పేమెంట్ వేసి మనం అయితే వచ్చాం అనమాట. అందుకని ఒక అరగంట అయితే లేట్ అయింది. ఇప్పుడైతే కాకినాడ ఇంకా 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఉందండి. కాకినాడ వెళ్ళి మనం ప్రాసెస్ అయితే చేద్దాం. అంటే పెట్రోల్ అయితే తీసుకోమన్నాను నేను, పెట్రోల్ ఉంది మన దాంట్లో పెట్రోల్ తీసుకోమంటే పెట్రోల్ అయితే వద్దండి లేట్ అయిపోతుంది, మళ్ళీ పెట్రోల్ తీయటం వేయటం అని లేట్ అయిపోతుంది, కొంచెం తోసేయండి అన్నాడు. ఇంకా ఆ ప్రాసెస్లో అన్నమాట అలా జరిగింది. కాకినాడ హైవే.
కాకినాడ సిటీ అయితే చూపిందాం అనుకున్నానండి, కానీ వర్షం కాకినాడ ఎంటర్ అవుతుల్లోకే ఇంక వర్షం అయితే గట్టిగా కొట్టింది. అసలు ఇంకా మొత్తం తడిసిపోయాం. అప్పుడు ఇంకా నేను ఒక రెయిన్ కోట్ అయితే వేసుకున్నాను, కానీ వర్షం అయితే గట్టిగా ఉంది. ఇంకా అప్పుడు ఇంకా పార్సిల్ అయితే ఇచ్చేసాను మెల్లిగా వర్షాన్ని అలాగే మెల్లిగా వెళ్ళి పార్సిల్ అయితే ఇచ్చేసాను. ఇచ్చేసి ఇంకా కాకినాడలో మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోయాను. ఫ్రెండ్ ఇంటికి వెళ్తే బిర్యానీ అయితే తెచ్చాడు. బిర్యానీ అయితే చేసేస్తున్నాను అన్నమాట. మీకు వర్షం అయితే చితక కొడుతుందండి, వర్షం కూడా చూపిస్తున్నాను.
కాకినాడలో అయితే బుక్ అయిపోయామండి మనం. ఇక్కడ కాకినాడ భోజనం చేసి పడుకున్నాను శుభ్రంగా. వర్షం ఫుల్గా.
నేను భోజనం చేసేసి పడుకున్నానండి. పడుకున్నా సరే వర్షం అయితే తగ్గలేదు, 5 అయిపోతుంది ఇంకా సాయంత్రం అని ఇంకా వర్షాన్ని మెల్లిగా వెళ్ళిపోదామని బయలుదేరిపోదామని రెడీ అవుతున్నాను. వర్షం అయినా కూడా లైట్గా ఉంది.
కాకినాడలో వర్షం ఎంత కాకినాడ దాటినాక అసలు ఏం లేదు చూడండి వర్షం.
జగన్నాథపురం దాటాను. జగన్నాథపురం దాకా వర్షం ఉంది, కానీ అవతల కాకినాడ జగన్నాథపురం దాటిన తర్వాత ఇంకా అసలు వర్షం అయితే లేదండి. చూడండి అసలు ఇక్కడ చుక్క కూడా లేదన్నమాట. మన అంత కాకినాడ అంత బీభత్సం కొట్టింది.
కాకినాడ అంతా చిక్కు కొట్టింది వర్షం. కాకినాడ దాటినాక భానుగుడి జంక్షన్ దాటం అసలు వర్షమే లేదు అసలు. చూడండి కాకినాడ చెప్పుకుందో వర్షం చుక్కలేదు ఎక్కడా కూడా.
లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి కానీ అసలు వర్షం అయితే లేదు. చూడండి ఇదంతా కూడాను. కాకినాడ భానుగుడి దాటిన తర్వాత నుంచి వర్షం కొంచెం అటు లైట్గా ఉంది. కాకినాడ ఉంది, భానుగుడి జగన్నాథపురం దాకా ఉంది. జగన్నాథపురం దాటిన తర్వాత ఇంకా వర్షం అయితే లేదన్నమాట.
మేఘం అయితే ఉంది.
ఇదంతా ఇంకా అసలు లేదు చూడండి అసలు వర్షం.